Neo skin hair fall ని అరికట్టడానికి GFC treatment. Your skin and hair care, just a phone call away.
ఈరోజు మన విశిష్ట అతిథి శ్రీమతి Vasireddy Padma గారు. ప్రస్తుతం మీరు ఏ రాజకీయ పార్టీలో లేనట్టేనా? మరి ఎందుకు జనసేన ఎందుకు మీకు ఆహ్వానం పలకలేదు? మిమ్మల్ని ఒక వెపన్గా వాడుకున్నదా వైఎస్ఆర్సీపీ?
ఖచ్చితంగా వాడుకున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిలాగా మోసం చేస్తారని మాత్రం నేను అనుకోను.
రామోజీరావు గారి మీద కూడా మీరు చాలా విమర్శలు చేశారు.
ఒకటండి, ఏం మాట్లాడినా స్క్రిప్ట్ లేకుండా మేము మాట్లాడలేదు.
స్క్రిప్ట్ ఎవరు ఇచ్చేవాళ్ళు?
సజ్జల రామకృష్ణారెడ్డి
జగన్మోహన్ రెడ్డి గారు ఏమీ తక్కువ చేయలేదు అంటే మీ సర్వీసెస్ ఉపయోగించుకున్నందుకు
నాకు ఆఫర్ చేసినప్పుడే అర్థమైంది.
ప్లాట్ ఏమైనా ఉందని అనుకుంటున్నారా?
అపోజిషన్లో ఉన్నప్పుడు రాజకీయంగా నన్ను వాడుకోవడం అనేటటువంటిది,
కొంచెం ఫైనాన్షియల్గా స్టెబిలైజ్ చేయడం కోసమే మహిళా కమిషన్ చైర్పర్సన్ ఇచ్చారు ఆయన.
ఫైనాన్షియల్గా నన్ను స్టెబిలైజ్ చేయాలంటే ఇదే మాట మాట్లాడే వాళ్ళందరికీ నేను చెప్తున్నాను, జగన్మోహన్ రెడ్డి గారు నాకు చాలా బాకీ ఉన్నారు, వసూలు చేస్తా వడ్డీతో సహా. ఫ్యామిలీ మెంబర్ అంటే అర్థం ఏంటని కూడా అడిగాను. లేడీస్ని అట్లా తల్లి గిల్లి అనేస్తే వాళ్ళు కట్టుబడి ఉంటారు.
ఎందుకు మీకు విజయసాయిరెడ్డి మీద ఎనిమిటి?
ఆంధ్రజ్యోతిలో బ్యానర్ ఐటమ్ ఇచ్చారు, ఏది పదవి లేకుండా హల్చల్ చేస్తుంది.
ఓటమి చెందటానికి ప్రధానమైనటువంటి కారణాలు?
డబ్బులు ఇచ్చి కొనుక్కునేటటువంటి ప్రయత్నంలో నువ్వు చాలా దోపిడీలు చేసావు అనేటటువంటి ప్రజలకు అర్థమైంది.
అసలు కేసులు పడతాయి అనేటువంటి భయంతో చాలామంది వెళ్ళిపోతున్నారు అనేది ఒక టాక్ ఉందండి. అంటే అఫ్కోర్స్
అంటే నేను ఇది పూర్తిగా
తెలుగుదేశంలో జాయిన్ అయితే చంద్రబాబు గారిని ఎట్లయితే విమర్శించారో ఆ విధంగా జగన్ విమర్శించడానికే పరిమితం అవుతారు. ఇంకా
ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారితో మొదటి నుంచి ఉండి అన్ని కష్టాలు, సహజంగా కొత్త పార్టీల్లో అది కూడా ప్రాంతీయ పార్టీ, కొత్త పార్టీలో అవకాశాలు ఉంటాయనేటటువంటి దాంతో ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారి ఒక నాయకత్వం, రాజశేఖర రెడ్డి గారి లెగసీ ఇదంతా కూడా కొంచెం బాగుంటుంది అనేటటువంటి ఉద్దేశంతో ఆ పార్టీలో జాయిన్ అయ్యాం. ఆవిర్భావం పార్టీ పెట్టకముందు నుంచి అక్కడ ఉన్నట్టే లెక్క. కాబట్టి ఇప్పుడు తెలుగుదేశం పార్టీ గతంలో నన్ను ఆహ్వానించింది, అధికారంలోకి వెళ్ళాలి అనుకుంటే ఆ రోజే వెళ్ళేదాన్ని. అపోజిషన్లో చాలా సుదీర్ఘం ఉన్నాం జగన్మోహన్ రెడ్డి గారితో. ఇవాళ మాట్లాడుతున్నారు అధికారంలో ఉన్నారు కదా అని చెప్పి వస్తున్నారు, ఏ అండకు ఆ గొడుగు పడుతున్నారు అనేటటువంటి కొన్ని మాటలు వినిపించినప్పుడు అధికారం కావాలనుకుంటే ఆ రోజు 2017లో ఆహ్వానించినప్పుడు ఖచ్చితంగా వెళ్ళి ఉండేదాన్ని, ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఇచ్చి ఉండేవాళ్ళు. అదేవిధంగా ఆ రోజు 23 మంది ఎమ్మెల్యేలు వెళ్ళినప్పుడు కూడా 23 మంది ఎమ్మెల్యేలు వెళ్ళినప్పుడు వెళ్ళినటువంటి ఎమ్మెల్యేలతో చంద్రబాబు నాయుడు గారు ఆహ్వానిస్తున్నారనేటటువంటిది చెప్పారు.
అప్పుడు ఎవరి ద్వారా మీకు ఆహ్వానం అందిందండి? అచ్చా,
ఆ తర్వాత 2017లో లోకేష్ గారు స్వయంగా మా బంధువుల ద్వారా, అదేవిధంగా ఆయన పిఎస్ గారి ద్వారా
అంటే మీరు ఒక్కసారి అంటే అప్పుడు 23 మంది ఎమ్మెల్యేలను తీసుకున్న సమయంలో మీకు కూడా ఆహ్వానం వచ్చిందా?
వచ్చిందండి, వచ్చింది, రమ్మని ఆహ్వానించారు. ఆ తర్వాత 2017లో కూడా 2 సార్లు చాలా సీరియస్గానే ఎఫర్ట్స్ పెట్టారు. మా కుటుంబ సభ్యులు, మా ఫ్యామిలీ మెంబర్స్ అందరితోటి కూడా మాట్లాడారు.
ఓకే.
అందరూ కూడా నా మీద కొంచెం ప్రెషర్ చేశారు. తెలుగుదేశం పార్టీలో అధికారంలో ఉంది, ఒక లాంగ్ టర్మ్గా తెలుగుదేశం పార్టీలో ఉండడానికి అవకాశం ఉంటుంది అనేటటువంటిది మా కుటుంబ సభ్యులు, మా పేరెంట్స్ అయితే ఏమి అందరూ కూడా
మీరు ఎందుకు మొగ్గు చూపలేకపోయారు అప్పుడు?
మొగ్గు చూపకపోవడానికి ఆ రోజు పార్టీ వాయిస్గా ఉన్నాను నేను. స్పోక్స్ పర్సన్ అనేటటువంటిది ఒకటే కాదు,
అంటే మీకు మోర్ గుర్తింపు దీని ద్వారా ఉందనే?
గుర్తింపు కూడా కాదు. ఇప్పుడు ఒక పార్టీ వాయిస్గా అన్ని విషయాల్లో నన్ను ముందు పెట్టారు జగన్మోహన్ రెడ్డి గారు. సిబిఐ మీద పోరాడాలన్నా నేనే, సిబిఎన్ గారి మీద పోరాడాలన్నా నేనే, అన్ని విషయాలలో ముందు పెట్టి పార్టీ వాయిస్గా ఎస్టాబ్లిష్ చేసిన తర్వాత పార్టీ మారడం అనేటటువంటిది కొంత అలాంటి వాళ్ళకి ఇబ్బంది అవుతుంది. అంతే తప్ప ఇక్కడ ఖచ్చితంగా ఎమ్మెల్సీ ఇవ్వలేదు, ఎప్పుడో ఇస్తా అన్నారు, ఇవ్వలేదు. ఖచ్చితంగా ఇటు అధికార పార్టీ తెలుగుదేశం పార్టీలోకి వస్తే ఖచ్చితంగా ఇస్తారనేటటువంటిది ఒక ఆఫర్ కూడా ఉంది. అయినప్పటికీ కూడా పార్టీ మారితే కెరీర్ పరంగా పలచబడతానేమో అనేటటువంటి ఒక సంశయంతో, చిన్న సంశయంతో ఆ రోజున తెలుగుదేశం పార్టీ వైపు వెళ్ళలేదు. కానీ ఈరోజు ఖచ్చితంగా జగన్మోహన్ రెడ్డి గారిని వీడడం అనేటటువంటిది రాష్ట్రానికి మంచిది, ఎవరికైనా మంచిది అనేటటువంటి ఒక స్పష్టత వచ్చింది. అది కూడా ఎలక్షన్ రిజల్ట్స్ తర్వాత
అంటే మీరు ఇందాక ఒక మాట అన్నారండి, అంటే ఆ రోజు పార్టీ వాయిస్గా ఉండి చాలా అంశాల మీద మీరు గట్టిగా విమర్శలు చేశారు. అంటే మిమ్మల్ని ఒక వెపన్గా వాడుకున్నదా వైఎస్ఆర్సీపీ?
ఖచ్చితంగా వాడుకున్నారు. ఈ విషయాన్ని నేను జగన్మోహన్ రెడ్డి గారితోనే సూటిగా చెప్పాను. 2014 ఎన్నికల ముందే నాకు సీట్ అనేటటువంటిది ఇవ్వాల్సి ఉంది. సీట్ ఇవ్వలేదు. తర్వాత మొదటి ఎమ్మెల్సీ అన్నారు, ఆ ఎన్ని ఎమ్మెల్సీలు పోయినాయో తెలుసు. మళ్ళీ ఒకసారి 2017, 18 ఆ టైంలో ఎమ్మెల్సీల విషయము చర్చకు వచ్చినప్పుడు ఖచ్చితంగా నాకు ఇవ్వాల్సి ఉన్నది, అది పార్టీలో అందరికీ తెలుసు. సరే, దానికి సంబంధించినటువంటిది మళ్ళీ పక్కన పెట్టాలని ఆలోచన చేస్తున్నప్పుడు నేను జగన్మోహన్ రెడ్డి గారికి ఒక సూటిగా లెటర్ రాశాను. ఆ లెటర్ పార్టీలో పెద్దలందరికీ కూడా చూపించాను. నేను ఒకటే చెప్పాను ఆ రోజున, ఒకటే మాట నేను మాట్లాడింది. ఈ రోజున మీరు అన్ని విషయాలలో నన్ను ముందు పెట్టారు, ఫైట్ చేయడానికి అన్ని విషయాల్లో ముందు పెట్టారు, కానీ ఆయుధాలు ఇచ్చేటప్పుడు వెనకున్న వాళ్ళకి ఇస్తామంటున్నారు. ఇది కరెక్ట్ అయినటువంటి పద్ధతేనా? నేను ఎట్లా పోరాడాలి? నేను పోరాడడానికి ముందు పెడుతున్నారు అన్ని విషయాల్లో.
అంటే మిమ్మల్ని ఎంపవర్ చేయమని మీరు అడిగారా?
అంతే కదా, అంతే కదా. ఇప్పుడు పదవి అనేటటువంటిది ఎందుకు కోరుతాము? ఇప్పుడు మనకు గుర్తింపు అనేటటువంటిది పోరాడేటప్పుడే నీకు గుర్తింపు, పదవులు ఇచ్చేటప్పుడు గుర్తింపు లేదు అని అంటే మనం డిగ్రేడ్ అవుతాం ఖచ్చితంగా. అవతల వాళ్ళ గట్టిగా అడిగాను, చాలాసార్లు అడిగాను.
మీరు గట్టిగా అడిగారా?
ఇంటర్నల్గా ఎంత ఫైట్ చేశాను వీళ్ళందరికీ తెలుసు, ఎంత కన్విన్స్ చేశారో, ఎవరు ఎట్లా కన్విన్స్ చేశారో, ఇవన్నీ కూడా వాస్తవాలు మాట్లాడుకుంటా ఉంటే ఎందుకు ఇంతకాలం ఉండడు?
అంటే మిమ్మల్ని ఒక వెపన్గా వాడుతున్నారనే విషయం మీకు అర్థం కాలేదా?
వెపన్గా వాడుతున్నారనేటటువంటి తెలిసినప్పటికీ కూడా వెపన్గా వాడతారని వాడకపోతే ఎందుకు ఇది చేస్తారు? మనకి ఆ పొటెన్షియాలిటీ ఉంది కాబట్టే వెపన్గా వాడుతున్నారు.
వాడుతున్నారు అనేటటువంటి దానికంటే రాజకీయాల్లో సహజం అది వాడడం అనేటటువంటిది ఇది కాదు. కానీ జగన్మోహన్ రెడ్డి గారిలాగా మోసం చేస్తారని మాత్రం నేను అనుకోలేదు.
అయితే ఒకటండి, మీ విషయంలో ఏంటంటే, సరే మీ దగ్గర సబ్జెక్ట్ ఉంది, మీరు ఆరేటరీ స్కిల్స్ బాగున్నాయి, ఆబ్జెక్టివ్గా మాట్లాడతారని ఉంది, కానీ బట్ ఎట్ టైమ్స్ మీరు ఏంటంటే టూ పర్సనల్గా వెళ్తారని కూడా ఒక విమర్శ ఉంది. దానికి మీరేమంటారు?
అంటే ఒకటండి, మనం విషయాన్ని పూర్తిగా మనసుతో మాట్లాడాలి. ఒక జనరల్గా స్పోక్స్ పర్సన్స్ లేకపోతే పార్టీ మాట్లాడేవాళ్ళు చేసేటటువంటి, ఇప్పుడు అడ్వకేట్ ఆర్గ్యుమెంట్ అయినా అంతే ఉంటుంది. అడ్వకేట్ కోర్టులో ఒక కేసు నెగ్గింది, లేకపోతే కోర్టులో ఒక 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 రకమైనటువంటి ఒక క్రిటికల్ కేసు నుంచి బయటపడేశాడు లాయరు అని అంటే అతను మనసు పెట్టాలి. మనసు పెట్టకుండా బుర్ర ఒకటే పెడితే, కేవలం నాలెడ్జ్తో పెడితే సక్సెస్ అవ్వదు కేసు. కాబట్టి నేను మనస్ఫూర్తిగా నన్ను నేను మౌల్డ్ చేసుకున్నాను. జగన్మోహన్ రెడ్డి గారు జస్ట్ పీపుల్ తరపున ఉన్నారు. ఇవాళ కొంచెం
అంటే against your conscious,
against your conscious కాదు, కొంత కొంత నమ్మాను నేను, ప్రజల తరపున ఉన్నాడు అనేటటువంటిది కొంత, అదే చెప్పాను కదా, ఒక మాయాలోకంలో ఉన్నాము, మోసపోయాము అనేటటువంటిది ఆ రకమైన దీనితోటి. కాబట్టి మనసు ఆర్గ్యుమెంట్ చేసేటప్పుడు ఇదే నేను గనక లోపాయికారిగా వ్యవహరించి ఉంటే, నేను గనక మొత్తం కూడా పొలిటికల్ కెరీరు రాజకీయాల్లో రేపు ఏదైనా జరగచ్చు అనేటటువంటి దీనితో ఉంటే ఖచ్చితంగా చంద్రబాబు నాయుడు గారితో ఒక లైజనింగ్ మెయింటైన్ చేసేటటువంటి ఇదిలోనే మాట్లాడి ఉండేదాన్ని. చాలామంది అదే చేశారు. చాలామంది చాలా ఒక సోఫిస్టికేటెడ్గా, చాలా మర్యాదపూర్వకంగా, డిప్లొమాటిక్గా చాలా మాట్లాడారు.
డిప్లొమాటిక్గా,
అంటే మాట్లాడినట్టు ఉంటుంది, కానీ దానికి సంబంధించినటువంటి ఎఫెక్ట్ ఏమీ లేకుండా
అంటే అన్ని డోర్స్ మూసేయకుండా,
డోర్స్ మూసేసుకోకుండా చాలా జాగ్రత్త పడి ఉండొచ్చు. కానీ ఇవాళ నా పబ్లిక్లో ఒక క్రెడిబిలిటీ ఉండాలి అని అంటే హార్ట్ఫుల్గా చేయాలి. ఎక్కడ చేసినా హార్ట్ఫుల్గా చేయాలి. ఇవాళ ఎందుకు ఈ తెలుగుదేశం పార్టీకి సంబంధించి అన్ని విమర్శలు చేశారు అనేటటువంటిది మీరు అడిగినా లేకపోతే ఇంకొకళ్ళు అడిగినా నా సమాధానం నేను ఇక్కడ ఉంటానని అనుకున్నాను, ఇది నా పార్టీ అనుకున్నాను. నేను ఇక్కడ రాజకీయాల్లో పార్టీలు మారతారనేటటువంటిది ముందు నుంచి నాకు ఆలోచన లేదు. ఇది ఈ పార్టీలో చాలా కాలం పాటు నేను నిలబడాల్సి ఉంటుంది, ఇది నా నేల, ఇది నా మట్టి అనుకున్నాను కాబట్టి దీనికి సంబంధించినటువంటి పూర్తిగా నేను ఓన్ చేసుకున్నాను. ఓన్ చేసుకోబట్టే నాకు చంద్రబాబు నాయుడు గారితో మరొకసారి ఏమన్నా అవసరం వస్తుందని కానీ, లేకపోతే ఆ సెక్షన్స్తో దగ్గర అవ్వాల్సి వస్తుంది కానీ అనుకోలేదు. కాబట్టి నేను పూర్తిగా రాజకీయంగా ఇటే ఉన్నాను అనుకున్నాను. కాబట్టి నేను అట్లా వ్యవహరించాను.
అంటే మనసా వాచ కర్మేణ మీరు చేశారు అంటారు.
ఏ పని చేసినా అంతే చేయాలనేటట్టు, మనసా వాచ కర్మణ చేస్తేనే సక్సెస్ అవుతామనేటటువంటిది నేను నా పద్ధతి అది. అలాగే చేశాను అంతే తప్ప దీనికి సంబంధించినటువంటి.
కానీ ఒకటండి, అంటే మీరు చంద్రబాబు నాయుడు గారినో తెలుగుదేశం